శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేటి పంచాంగం ఈరోజు పదమూడవ తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు అనగా ఈరోజు తిథి వచ్చేసరికి కృష్ణపక్షం ప్రారంభం. అలాగే ఈరోజు నుండి పాల్గొన మాసం ఒడిశాలో ప్రారంభమవుతుంది. ఈరోజు తిథోస్తప్పటికి మనం చెప్పుకున్న ప్రథమ తిథి అని చెప్పడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మఖ నక్షత్రం రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తదనంతరం మనకి పూర్వ పాల్గొన నక్షత్రం వస్తుంది. ఈరోజు యోగం విషయంకి వచ్చినట్లయితే శోభన యోగం, ఇది ఈరోజు దినం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. తదనంతరం అతగండి యోగం అని ఒక యోగాన్ని సమకూరుస్తారు, అంటే వస్తుంది. తదుపరి కోలవాకరణం ప్రారంభమవుతుంది. అది రాత్రి ఎనిమిది ముప్పై ఒక నిమిషం వరకు ఉంటుంది. తదనంతరం మనకి తైతలాకరణం ప్రారంభమవుతుంది. ఈరోజు ముఖ్యంగా పాల్గొన మాసం ప్రారంభమవుతుంది. ఈరోజు నుండి పరమశివుని యొక్క వ్రతాలు అనుష్ఠించిన వారు కూడా కొందరు ఉంటారు. ఈరోజు ముఖ్యంగా తినకూడని వస్తువులో గుమ్మిడికాయ అనే వస్తువు తినరాదు. అలాగే ఈరోజు ముఖ్యంగా గురువు గారికి గురుగ్రహ శాంతి కోసం గురు ఆరాధన చేయడం ఉత్తమం. దాంతోపాటు దత్తాత్రేయ స్వామి, జగద్గురు శ్రీమద్ పోతులూరి విరాట వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన కూడా చేసినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇది ఈరోజు పంచాంగం. సర్వం శ్రీమామేశ్వర పాదపద్మార్పణమస్తు. స్వస్తి.